దొరసాని నాకు వినలేనమ్మా.
మనకు దొరసాని.
దొరసాని నాకు కాస్తోది తిలకనామము.
దొరసాని నాకు కాతూతి
ఆస్థానమునకు దొరసాని నాకు వినలేనమ్మా.
ఆ దానమరకు దొరసాని నాకు వినలేనమ్మా.
దొరసాని నాకు కాటికే జాలి కళ్ళున
దొరసాని నాకు కాటిగా జాలికల్లున దోక.
ఆస్థానమునకు దొరసాని నాకు వినలేనమ్మా.
ఆ దానమరకు దొరసాని నాకు వినలేనమ్మా.
అప్పలములే బట్టి దొరసాని నాకు ఆభరణం తోరణాలే కట్టి.
దొరసాని నాకు దాన భరణాలే పెట్టియా.
ఆస్థానమునకు దొరసాని నాకు వినలేనమ్మా.
ఆ దానమరకు దొరసాని నాకు వినలేనమ్మా.
శివ హరహర శంభో శంకర ఆస్థానమునకు
దొరసానియా, ఓ దొరసానియా, ఓ దొరసానియా, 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 దొరసానియా.
దొరసాని నాకు విడలేనమ్మా.
ఆ దానమరకు దొరసాని నాకు వినలేనమ్మా.
శివ శివ హరహర శంభో శంకర. తలారి పిల్లరమ్మా.
ఓ బురుగుల
నన్ను మరిపోయావా?
ఓ మరచిపోయావా నీవే మరిపోయావా? ఓ బురుగుల బురుగుల బురుగుల
మరచిపోయావో నన్ను మరిపోయావా?
ఓ మరచిపోయావా నీవే మరిపోయావా?
అక్క, నిన్ను చూస్తా అంటే
తలారి చూస్తుంటే నేను చిరుకుమారుడికి బెంగళూరుకి వెళ్తాను. వేరే అయినా మరి ఎక్కడ బెంగళూరు ఇలా ఉన్నాడో కానీ.
అవరం హైలో హైలేస అమ్మతలకడి నీ నడక.
ఓ హలో హలో
ఎగదోచో ఉంటే నక సిగ్గేసు ఉన్నాదక.
ఓ ఉండే
ఎగదోచూ ఉంటేనమ్మా రమ్మని ఓ పిల్లోతంది.
ఓ అమ్మ ఉంటే రమ్మని పిలుస్తున్నావని.
ఆ బారాయి అతని చూసే నది ప్రాణమున్నాదక.
ఓ పారాయి దాని చూస్తే నాది బాగా బాగోదమ్మా.
అక్క,
తలారి
నిన్ను చూస్తా అంటే
చూస్తే ఏమవుతుంది నీకు?
నీ పక్కన పడ్డావి లేదు చూడవే పిల్ల, నాది లక్కిలీసు గొలుసు.
ఏ పక్కన పడ్డాది చూడవ పిల్ల నాది నకిలీ గొలుసు.
మీ బావగారు వచ్చేటి వేళ నీ కొమ్మరి మల్లెలు తెచ్చేటి వేళ నాది నాది.
అవురా అయ్యా నాది నకిలీ గొలుసు.
నీ పక్కన పన్నా వినవే దూదల పిల్ల నాది నకిలి చెప్పులకు.
అక్క నిన్ను చూస్తా అంటే అవరా పొట్టిదాయ కాదమ్మా కట్టిదాయమో, నీ పాము చేర మొక్క పుడక ఎక్కువయమ్మా.
చూస్తాడేమైనా కానీ
అయ్యా పట్టుదాయమయ్యమ్మా కట్టుదాయమో అని
అక్క నిన్ను చూస్తా అంటే,
ఎట్టు తిరిగి ఒకసారి మేలు కదా.
నిన్ను చూస్తా అంటే
చూస్తాడు కానీ రా, కానీ ఎన్ని పద్ధతి అన్నబడి నా కొడుకు కానీ
మొదటిసారి ముద్దు పెడితే ఎలాగుంటది, అబ్బ పాప లేకుంటది.
ఓ మొదటిసారి ముద్దు పెడితే ఎలాగుంటది, అబ్బా లేకుంటది.
ఏ మొదటిసారి మనసు పడితే ఎలాగుంటది, అబ్బ పాప లేకుంటది.
ఓ మొదటిసారి మనసు పడితే ఎలాగుంటది, అబ్బా లేకుంటది.
ఆ పూజలే చేయాలంటే గుడికే వెళ్ళాలమ్మా, పుణ్యమే దక్కాలంటే పూజలే చేయాలమ్మా.
ఓ పూజలే చేయాలంటే గుడికే వరాలమ్మ, పుణ్యమే తగ్గాలంటే పూజలే చేయాలమ్మ.
ఓ ఎలాగుంటది ఆ పాప లేకుంటది.
ఓహో ఎలాగుంటది, అబ్బా లేకుంటది.
నన్ను కొట్టకమో తిట్టకమో అక్క నాగమ్మక్క, నీ మీద ప్రేమ తగ్గదులే అక్క నాగమ్మక్క.
ఏం చెప్తాను నా కొడుకు?
నన్ను కొట్టకమో తిటకమో గోనగమ్మక, నీ మీద ప్రేమ తగ్గదులే గోనగమ్మక.
అంటే పుట్టకూడదు చెప్తావురా నా కొడుకు అంటున్నావు.
నువ్వు రాత్రి కొట్టిన దెబ్బలకు అక్క నాగమ్మక్క, నేను నిద్రలేక, నేను నిద్రలేక, నేను నిద్రలేక.
ఏందిరా ఇది? ఏంది నా కొడుకు ఏం చేస్తాను నువ్వు?
ఓర్మా నువ్వు
ఎవరు తెలియదు నా కొడుకు, ఎవరైంది నా కొడుకు నీకు? కాపు వారేంది, రెడ్డి వారేంది, అమ్మ ఏంది, ఎవరు తెలియదు నా కొడుకు నీకు?
వందనాలమ్మా, నీకు వందనాలమ్మా.
ఓ వందనాలమ్మా, నీకు వందనాలమ్మా.
ఓ ముందరుందమ్మా నాకు అందలేదమ్మా.
నీకు ముందరుందమ్మా, నాకు అందలేదమ్మా. ఓ ముందరుందమ్మా, నాకు అందలేదమ్మా.
మాంగళ్యమ్మా,
ఏందిరా?
ఏంది అందంది ఏంది?
మాంగళ్యమ్మా
పడా అమ్మాట చెప్పు, అమ్మాట చెప్పరా నా కొడుకు నీకు తెలీదు? తెలీదు అని మళ్ళీ చూస్తున్నావు నా కొడుక నువ్వు?
పండుకుంటా దీన్ని.
కొడుకు అయినా మరి రెడ్డి ఎక్కడ విన్నాడు, ఎలా ఉన్నాడు చెప్పరు అన్నాను. అంటే మరి ఆట నీ పాట నీ వయారము.
రెడ్డి రెడ్డి కొత్తల చోట నులక మంచం వెలగలేసుకొని రెండు కాళ్ళు పైకి లేపుకొని రెడ్డి అంటే
మరి ఆ మాట ముందే చెప్పచ్చు కదా, చెప్పచ్చు కదా అని.
నువ్వు వస్తాను నేను రా మీ అమ్మ నన్ను ఇంచేపు నిన్ను ఎందుకు ఎగురుతా?
మరి అప్పుడు ఏం చెప్పాను నేను? నేను మీ అమ్మనరా, నేను మా రెడ్డి ఎక్కడ విన్నాడు చెప్పరా అన్నాను.
తొందరగా మీ అమ్మని రమ్మంటారా నాకు లేచింది అన్నాడు.
ఏంది కోపం లేచిందన్నా?
కోపమా
ఏమంతా?
ఏమో అర్జెంటుగా వెళ్ళమమ్మన్నా నిన్ను.
అవునా, పో నేను వస్తా, పో పో వెళ్ళు వెళ్ళు పో.
సరేమ్మా పాతానమ్మా కదులుతుంది లంజా.
ఇటు వేళలో బయలుదేరడే దొరసాని నాగమో ఈ వేళలోన.
ఓ ఇంటి వేళ బయలుదేరనే దొరసాని నాగమ్మ ఈ వేళలోన.
పరుగు పరుగున పోతాడమ్మా దొరసాని నాగమో ఈ వేళలోన.
పరుగు పరుగున పోతారమ్మా దొరసాని నాగమ్మ ఈ వేళలోన.
ఆ రెడ్డి వండుకో పూల సావిడి తనసేరా పోతాది దొరసాని.
ఇక రెడ్డి పూల సామిని తనదేరా పోతాది మంగమ్మ
ఆ రెడ్డి గారిలే కళ్ళు చూసినే దొరసాని నాగమ్మ ఈ వేళలో.
అయ్యో రెడ్డి గారిని కన్నుల చూసా దొరసాని నాగమ్మ ఈ వేళలోన.
రెడ్డి గారు మారెడ్డి గారు రాఘవలారెడ్డి.
ఓ రెడ్డి గారు మా రెడ్డి గారు మా రెడ్డి గారు రాఘవలారెడ్డి.
వెలుగల
వెనకాల మందం వెనకాలేసి బండి ఉన్నాదా మా రెడ్డి గారు.
కారణమైన నా తోట మారెడ్డి గారు.
ఓ రెడ్డి గారు ఏమి బాధలు నాతో తెలపండి మా రెడ్డి గారు.
రెడ్డి కారణమైన
కారణమేమో నాతో నా తెలపండి మా రెడ్డి గారు.
దినములాయనే చేతుల పేరామో మారెడ్డి గారు.
ఓహో రోజు దినములాయనే చేతల బేరములే నువ్వు
నీకే కలిగినాయి మారెడ్డి గారు.
అయ్యా ఏమి కష్టములు ఏమి బాధలు నీకే కలిగాయి నాతో తెలపండి.
శివ శివ హరహర శంభో శంకర. రెడ్డి గారు, రెడ్డి, ఓ రెడ్డి, రెడ్డి గారు, ఓ రెడ్డి, ఓ రెడ్డి. తలారి మరే అయినా కూడా నువ్వు ఎంత చెప్పి ఏం వేసినా మా రెడ్డి వాళ్ళు లేదు.
ఏమ్మా
నువ్వైనా రారా మరి?
ఎలా బయటికి పిలిచి పెరుగుతావన్నా?
ఏమన్నా రా నానా రారా.
ఎలా మళ్ళా పెరుగుతా వస్తావమ్మా?
ఏమన్నారా?
ఏమనవా?
ఏమన్నా రా నాయనా?
బయట రమ్మీనా బయట రమ్మీనా జాలి కలిగినదా బయట కలిగిందా?
అయ్యా మైనారేమైనా పోమంది నాన్న జాలి కలిగిందా ఓ అక్క వినుకుందా.
అమ్మ డక్కు డక్కంటావు, డెమ్మలేదంటావు, ఎంత అడిగినా కానీ కాదు పొమ్మంటావు.
ఓహో మైనరేమైనా పోమంది నాన్న జాలి కలిగిందా ఓ అక్క వినుకుందా.
తలారి అయినా పరుగు పరుగును పోయాను.
అమ్మా
రెడ్డిని కొత్త సాడు పోయాను. రెడ్డిని కళ్ళు చూస్తాను, బెదిరించాను, పలకరించాను. అయినా కథ లేదు మెద లేదు. నువ్వైనా ఒకసారి మా రెడ్డి వాడిని లేపురా.
ఉండు ఉండుమ్మా, నువ్వు లేపరా లేపరా అని మిందికి వచ్చి నీ ఎట లేపేది పెళ్లి కాని పిల్లనే.
ఏంది?
లేపుతా నిదానంగా
అయినా మా రెడ్డి వారిని నిద్రపోతున్నా, నిద్ర లేపు.
లేపుతాలే. ఓ రెడ్డి బావు,
తలారి ఏమి?
మీ అమ్మ వాళ్ళకి ఫోన్ చేయి. రెడ్డి చచ్చిపోయినాడు,
శివా శివా శివా, ఒరే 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 ఒరే,
ముగ్గులో బస్సు కూడా రాలమ్మా.
నేను కూడా చూస్తాను రా.
చూసినావా? ఏం రాలా?
పట్టుకొని లేపాను.
మళ్ళా ఒకసారి పిలుస్తా ఉండు.
శివా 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 శివా.
అల్లా
ఏమన్నావురా?
మీ దేవుని మీరు పిలుచుకుంటా అంటే మా దేవుడు ఆడ గుట్టలకి పరారైపోతాడని
కొలుచుకుంటా అంటే
వీడు చాలా అత్తైపోతాను రెడ్డి గారు వీడు.
ఒకసారి అల్లా.
అనా ఏం చెప్పినావు?
లేదుపా, మీతో నాకేం లేదు రెడ్డి.
కాదురా, మీ అమ్మ ఎప్పుడే గాని ఇన్నేళ్ల బట్టి మీ నాయన పని చేస్తున్నాడు, మీ నాయన పోతాడంటే నిన్ను పెట్టుకున్నావు. ఇంతవరకు నా భార్య ఎప్పుడే గాని చెప్పింది కాదు.
అమ్మకు మా నాయన చేసినాడయ్యా.
ఏంది?
కాదురా, అమ్మకు చేసినాడా?
ఇంట్లో పని, ఇంట్లో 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 పనియా, ఇంట్లో పనియా,
అమ్మకు చేసినాడా? చేసినాడు అమ్మకు చేసినాడా?
నా కొడుకు ముంచరా నా కొడుకు, బతుకురా నా కొడుకు అంటే
ఇంట్లో పనియా.
నా భార్య ఎప్పుడే కానీ చెప్పింది కాదు ఎద్దవా.
మీ భార్య చెప్పలేదా?
తోది రెడ్డి గారు నీకు.
తోలొద్దుమా, తోలు తోలు పోతుంది. దాని జోలికి రాడయ్యా, గుడి చేతిలో పడుతుందని.
మేము భార్య భర్తలు ఇద్దరము మాట్లాడుకుంటాం, నువ్వు లోనికి వెళ్ళు.
ఒకసారి పలకరించు అమ్మను, పలకరియా పాపలో ఉంది అమ్మ, పలకరించా.
ఏమే ఏమి నీకంత మోజా? అవునా? భార్య దొరసాను
సాలిచరా మొన్న మోపి అటని పెన్నాన్ని లేపేదా?
ఎట్లా?
8 రోజులు ఎద్దల వారం బియ్య ఈ పొద్దు వచ్చి రాయతలకే భార్య దరసానా.
యాడికి రా నువ్వు? నా ముందరనే నువ్వు వెనక్కి పోయి ఎట్రా లేపేదే?
వెయ్యి నా కొడుకు అంటే
అమ్మ అమ్మకు అమ్మకు యో,
లేపేది ఎట్రా?
ఇదేమన్నా యాటకొడులు అనుకున్నారా నీ అక్కని ఏమన్నా?
ఏమంటున్నారా మా రెడ్డిని?
యో నరికేస్తాడు మా అమ్మ.
ఏమంటున్నారా ఏమంటారు?
అయ్యి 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 నరికేస్తాడు మా,
ఏమంటారా మా రెడ్డిని?
ఎదురు ఎదురా
నరికేది కానీ నా కొడుకు అంటే ముద్దలు పెడతావు.
నరికేస్తున్నాడు అమ్మ.
యాదిరా యాడుకున్నది ఎదవా?
ఏంది ఏం మాట్లాడుతున్నావు నా కొడుకు నువ్వు?
నన్ను తిడతాడు అయ్యా.
రెడ్డి గారు పాపం కాదు వదిలే, పాపం కాదు వదిలే.
ఏమి
మన ఇంటి చేతగాడు కాదు చెప్పినప్పుడు విను.
సరేలేమ్మా.
ఏమన్నావు?
అచ్చే
పో.
అది నాయనా రా నాయనా, నువ్వు నా పక్కరా.
మా అమ్మ బంగారు బొమ్మ.
నువ్వు యాడికి రా, నువ్వు మళ్ళా పక్కన దూరం కూడా దూరం కూడా ఎద్దవా రా అంటే ముందుకు పోతున్నావే.
రెడ్డి అంటే చాలా కోపము.
నువ్వు రాకి ఇంకే.
ఓ పని చేద్దాం యో.
వాడు తక్కువ అంత ఏమని నీకు?
రెడ్డి గారు.
నువ్వు ఆడు గొర్రెల మీద కూర్చొని నేను పల్లి తిరుక్కోవచ్చా?
ఎందుకో?
ఆ రకంలో ఉండవని పోయేస్తాపా. బాయ్ అంటే
మళ్ళా రా.
రెడ్డి గారు.
బాయ్.
బాయ్ యో.
సియో.
వచ్చినా లోపలికి.
ఎడికా? పోయిరా పోరా.
వెలుగురా పోరా, వెళ్ళరా లోపలికి.
నేను అయితే మాట్లాడతానమ్మా.
నువ్వు పోరా.
పాతానులే.
బాబాయ్.
పాతాను లంచ కొడకా.
జై.
రెడ్డి.